హాయ్ అండి, ఈరోజు Kalyani Balusu కళ్యాణి కలెక్షన్స్. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఫ్రాకులు కుట్టించుకోవచ్చు, డ్రెస్ కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటాయండి. బ్లౌజ్ పీస్కి బ్లౌజులకి ఇంకా బాగుంటాయి. శారీస్ మీద మ్యాచింగ్. చాలామంది ఈరోజు చాలా తీసుకెళ్లారు, చాలా బాగున్నాయి. ఈరోజు కలెక్షన్ అయితే అన్నీ కాటన్ వేర్లో ఉన్నాయి, సూపర్గా ఉన్నాయండి. కళ్యాణి కలెక్షన్స్లో కలర్స్ కానీ క్లాత్ కానీ చాలా సూపర్ ఉన్నాయండి. చూడండి,
కిడ్స్కి ఫ్రాక్స్,
మార్నింగ్ నుంచి చాలామంది తీసుకెళ్లారు. ఇవి న్యూ మోడల్, ఇప్పుడు న్యూగా వస్తున్నాయి ఇవి.
కిడ్స్కి కుర్తీస్, ఫ్రాక్స్.
కిడ్స్కి ఫ్రాక్స్కి జుబ్బాలకి కాటన్ వేర్ అండి, చాలా బాగుంటాయి ఇవి. ఇవన్నీ బ్లౌజులు, డ్రెస్ మెటీరియల్ లాగా డ్రెస్సెస్కి బాగుంటాయి. క్లాత్ అయితే ఆసమ్ ఉందండి, సూపర్ క్లాత్, చాలా బాగున్నాయి.
వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. పొద్దుటి నుంచి చాలా అమ్ముతున్నాను. కలర్స్ చాలా వచ్చాయండి. ఒక్కొక్క కలర్ చూడండి ఎంత బ్రైట్గా ఉన్నాయో. కాటన్ చీరల మీదకి బ్లౌజెస్ బాగుంటాయి. చిన్న పిల్లలకి ఫ్రాక్స్ కుట్టినా బాగుంటాయి.
ఇది బ్లాక్ మీద బ్లూ ఫ్లవర్స్ అండి, చాలా బాగున్నాయి.
ఇది కలంకారీ యానిమల్స్ అండి, ఎలిఫెంట్.
ఇది యానిమల్స్, ఇది కూడా ఎలిఫెంట్ డిజైన్ అండి, బ్లూ కలర్లో.
ఇది బాందిని డిజైన్ అండి.
ఇది
ఇది ఇక్కత్ డిజైన్ అండి.
స్లో
ఇవి కలంకారీ అండి.
చాలా బాగున్నాయండి, చాలా ఆసమ్ ఉన్నాయి.
చిన్న పిల్లలకి నైట్ షూట్ బాగుంటాయండి.
చిన్నపిల్లలకి నైట్ వేర్ లాగా, నైట్ షూట్ లాగా కుట్టించవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. క్లాత్ అయితే ఇంకా రబ్బర్ లా సూపర్ ఉందండి. మార్నింగ్ నుంచి ఇవైతే చాలా అయిపోయినాయి. ఓ సూపర్, ఇదైతే రెడ్లో అండి ఇది డిజైన్. ఇది బ్లూ కలర్లో డిజైను. ఇది బ్లాక్లో అండి, ఇది చాలా బాగుంది బార్డరు. ఇది బ్లూనే, ఇది రాణి పింక్, ఇది ఆరెంజ్ కలర్,
ఇది ఖాదీ కాటన్ అండి.
ఇది వైట్ వైట్లో
ఇది చికెన్ వర్క్ అండి.
సూపర్ ఉందండి చికెన్ వర్క్.